బ్లడ్ టెస్టులు చేయించుకునే వారికి ఇది ఖచ్చితంగా గుడ్ న్యూస్. సూది పొడవకుండానే రక్త పరీక్ష చేసే విధానం అమల్లోకి వచ్చింది. దేశంలోనే మొదటిసారిగా హైదరాబాద్లోని నిలోఫర్ ఆసుపత్రిలో దీన్ని ప్రారంభించారు. అమృత్ స్వస్థ భారత్ కార్యక్రమంలో భాగంగా సూదితో పొడవాల్సిన అవసరం లేకుండా రక్త పరీక్ష చేసే ఏఐ ఆధారిత డయాగ్నోస్టిక్ సాధనాన్ని క్విక్ వైటల్ సంస్థ ద్వారా ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తీసుకొచ్చారు. రక్త పరీక్షలు చేయించుకుంటే రిపోర్టుల కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. కానీ ఈ పీపీజీ పరికరం మన ముఖాన్ని స్కాన్ చేసి ఒక్క నిమిషంలోపు ఫలితాలు అందిస్తుంది. ఎల్ఈడి ట్రైపోర్డ్కు అమర్చిన పీపీజీ పరికరంతో అనుసంధానితమైన సెల్ ఫోన్ స్క్రీన్ వైపు ముప్పై నుంచి నలభై సెకండ్లు చూస్తే చాలు. B P, oxygen, heart beat, respiration, H R V, ఒత్తిడి స్థాయిలో, haemoglobin, pulse, respiratory quotient, sympathetic, parasympathetic activity వంటి సమస్యలు తెలుసుకోవచ్చు. నీలోఫర్ సూపరింటెండెంట్ డాక్టర్ రవికుమార్ మాట్లాడుతూ మొదటి రెండు నెలల పాటు వెయ్యి మంది పిల్లలకు పరీక్షలు నిర్వహించి రిపోర్టులు పరిశీలిస్తామన్నారు. ఈ ప్రయోగం విజయవంతమైతే రాష్ట్రంలోని ఇతర ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ విధానాన్ని అమల్లోకి తీసుకువచ్చే అవకాశం ఉంది.